South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Surender గారు నమస్తే అండి.
నమస్కారం.
diabetes వచ్చిన వాళ్ళలో తరచుగా కనిపించే లక్షణాలు ఏమిటి? అసలు వాళ్ళకి diabetes వచ్చిందని వాళ్ళు ఎలా గ్రహించుకోవాలి?
ఓకే. ఓకే అండి. ఆహ్, ఇప్పుడు చూసినట్లయితే అండి, ఇప్పుడు diabetes ఇప్పుడు సాధారణంగా ఇవాల్టి కాలంలో అంటే నా దగ్గరకు వచ్చే చాలామంది కూడా ఆహ్, డాక్టర్ గారు ఇలా బ్లడ్ టెస్ట్‌లో మాకు diabetes బయటపడింది. నాకేమి ప్రాబ్లమ్ లేదు. కానీ diabetes బ్లడ్ చెకప్‌లు చేసుకున్నాను. అది ఉంది. ఇంకో రెండో ల్యాబ్‌లు కూడా వెళ్ళాను సార్, నాకు డౌట్ వచ్చి. అక్కడ కూడా ఉంది సార్, అది కూడా ఉంది. నన్ను ఏం చేయమంటారని వచ్చి అడుగుతూ ఉంటారు. నా సాధారణంగా చ నన్ను నేను చూసే యాభై శాతం మంది అయితే అలాగే వచ్చిన వాళ్ళు, అలాగే వస్తున్న వాళ్ళు. అంటే దీంట్లో దీంట్లో ఆశ్చర్యపోవడానికంటూ ఏం లేదండి. ఇప్పుడు ఏమైతుందంటే ఎక్కువగా యాన్యువల్ చెకప్స్ అని కానివ్వండి, స్క్రీనింగ్ టెస్ట్లు అయినా అవనివ్వండి కానీ, ఇవి అవేర్‌నెస్ జనాల్లోకి ఎక్కువగా వెళ్ళిపోయింది. ఇ- ఇంతకు ముందు అంటే అవేర్‌నెస్ సోషల్ మీడియా కానీ ఆహ్, ఇంత సపోర్ట్ అనేది, ఇంత అవేర్‌నెస్ అనేది లేదు. ఇప్పుడు ఏంటంటే చాలా వరకు అవేర్‌నెస్ పెరిగిపోయి ఇంతకుముందు యాభై ఏళ్ళు చేయించుకో వాళ్ళు చేయించుకోవాల్సిన టెస్టులు ఇప్పుడు ముప్పై ఏళ్ళ వయసులో ఉన్న వాళ్ళు కూడా చేయించేసుకుంటున్నారు రొటీన్‌గా. మేము చెప్పాల్సిన అవసరం లేకుండా వాళ్ళకి వాళ్ళే చేయించుకుంటున్నారు. సో దానివల్ల మనకి diabetes అనేది మనకి మొదట్లోనే మనకి డిటెక్ట్ అవ్వటం జరుగుతుంది. అంటే ఇప్పుడు మనకి diabetes లక్షణాలు చూడాలంటే సాధారణంగా మనకి diabetes మనం చూసుకున్నట్టయితే అది మన diabetes ఉందని చెప్పే వాల్యూస్ ఏవైతే ఉంటాయి షుగరు, ఆ వాల్యూస్‌కి చాలా వరకు సిమ్టమ్స్ అనేది కనపడవండి జనాల్లో చూసుకుంటే. వీళ్ళు ఎప్పుడైతే షుగర్లు బాగా విపరీతంగా పెరిగిపోయాయో అప్పుడు వాళ్ళల్లో diabetes symptoms అనేది కనపడుతూ ఉంటాయి. సో ఎవరైతే అంటే వాళ్ళ
అంటే diabetes నార్మల్గా ఉండేదానికంటే కొంచెం పెరిగినా కానీ ఆ లక్షణాలు అయితే కనపడవంటారు.
కనపడవండి. సో ఎప్పుడైతే అంతకు మించి ఇంకెక్కువగా వస్తాయో, అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు తీసుకున్నట్లయితే రెండు వందలు ఉంటే షుగర్లు స్టార్టింగ్ స్టార్టింగ్లో ఎవరు కూడా నార్మల్గా మ్యాక్సిమం సిమ్టమ్స్ అనేవి కనపడవండి. ఒకవేళ మూడు వందలు అలా ఉండి అది కూడా బాగా నెగ్లెక్ట్ చేస్తే, ఎవరైతే ఏంటిదంటేనంటే పర్టికులర్గా ఇది మనం చూసుకున్నట్టయితే ఊర్లలో వాళ్ళకి వాళ్ళకి ఏంటిదంటే ఈ చెకప్స్ కానీ ఇవన్నీ చాలా తక్కువ, అవగాహన తక్కువ, వాళ్ళు కన్సల్ట్ అయ్యే డాక్టర్స్ కూడా చాలా వరకు తక్కువ.
అవగాహన తక్కువ ఉంటుంది.
వాళ్ళు ఎప్పుడో ఒకసారి మన పట్టణంకి వస్తే తప్ప వాళ్ళు ఇవన్నీ టెస్టులు చేయించుకొని వెళ్ళరు.
ఎస్.
సో వాళ్ళకి ఏంటిదంటే పాపం మొత్తం బాగా విపరీతంగా డ్యామేజ్ అయిపోయి ఇంకా ఆ టైంలో మా దగ్గరికి వస్తారు. అప్పుడు వాళ్ళకి వచ్చే లక్షణాలు ఎలా ఉంటాయి అంటే ముఖ్యంగా ఇవి నా సాధారణంగా మన టిపికల్ diabetes లో చూసే లక్షణాలు అన్నీ ఉంటాయి వాళ్ళల్లో. ఇప్పుడు అది చూసుకున్నట్లయితే ఎక్కువగా యూరిన్ ఎక్కువగా వెళ్ళడం అండి. diabetes మనం ఎప్పుడైతే పాస్ ఊరికనే ఎక్కువగా వెళ్తున్నారు, పర్టికులర్గా రాత్రిపూట ఇంకెక్కువ వెళ్తున్నారో, ఎక్కువగా దప్పిక ఎవరికైతే వస్తుందో, ముంతకు ముందు కన్నా ఎక్కువగా మంచినీళ్ళు తీసుకోవడం ఇలాంటిదైనా జరుగుతున్నా, ఎక్కువ ఆకలి వేయడం అయినా చేసినా, ఈ మూడు లక్షణాలు ఉంటే డెఫినెట్ తప్పకుండా వాళ్ళు వెంటనే షుగర్ టెస్ట్ అనేది చేయించుకోవాలండి అత్యవసరంగా.
ఇంకా ఇవేం కాకుండా ఎవరైతే హఠాత్తుగా బరువు తగ్గడం అనేది జరిగిందో, కొంచెం కాలు తిమ్మిర్లు కానీ, కళ్ళు మబ్బు పట్టినట్టయినా కూడా వీళ్ళల్లో కూడా ఖచ్చితంగా diabetes అనేవి ఉండే లక్షణాలు, అంటే diabetes ఉండే అవకాశాలు అయితే ఉందండి. సో వీళ్ళు ఏం చేయాల్సిన పని అంటూ ఏం లేదండి.
Okay
ఈ లక్షణాలు వచ్చిన వెంటనే దగ్గరలో ఉన్న డాక్టర్ని కన్సల్ట్ అయినా ఓకే అండి. కన్సల్ట్ అవ్వకపోయినా అట్లీస్ట్ ఇప్పుడు చాలా ఇప్పుడు డయాగ్నోస్టిక్ సెంటర్స్ వచ్చాయి. సో ఒక మంచి డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళిపోయి వాళ్ళు ఫాస్టింగ్ షుగర్ అంటే ఖాళీ కడుపున షుగర్ ఇవ్వడము, తిన్న రెండు గంటల తర్వాత షుగర్ టెస్ట్ ఇవ్వడము, ఇంకా three month average sugar test అనేది హెచ్బిఏవన్సీ అని ఒకటి ఉంటుందండి. ఈ మూడు ఇవ్వడం అనేది చాలా ముఖ్యమైన విషయం. దా చాలామంది చేసే తప్పేంటంటే ఈ మూడు ఇవ్వకుండా ర్యాండమ్ షుగర్ ఇస్తారండి. అంటే వాళ్ళు తిన్న దాంతో సంబంధం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళి షుగర్ ఇచ్చేస్తారు. ఒక నూట యాభై అలా వచ్చింది, నాకు diabetes లేదు అని చెప్పేసి డయాగ్నోస్టిక్ సెంటర్ వాళ్ళు చెప్పేస్తారు వీళ్ళకి, మీకేం లేదు బాబు మంచిగా ఉన్నారని.
okay
ఇంకా అది నెగ్లెక్ట్ చేసి అది ఇంకో మూడు నాలుగు నెలలు పోస్ట్పోన్ అయ్యి మళ్ళీ వాళ్ళు ఇంకా ముదిరిపోయిన తర్వాత వస్తూ ఉంటారండి, ఇంక ఇంక్రీజ్ అయిన తర్వాత.
yeah sugar levels increase అయిన తర్వాత
సో వాళ్ళు ఏంటంటే ప్రాపర్గా ఏం టెస్టులు చేయాలనేది ఇంపార్టెంట్. ఎక్కడ కొన్ని కొన్ని అంటే డయాగ్నోస్టిక్ సెంటర్ కూడా మంచి ఎంచుకోవడం అనేది కూడా ఇంపార్టెంట్ అండి. సో అక్కడికి వెళ్ళి ఆ టెస్టులు చేయించుకొని ఆ వాల్యూస్ వాళ్ళని సం వాళ్ళని కనుక్కోవడం తప్పు కాదండి, బట్ అది తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇవి చూసుకున్నట్లయితే అది ఇంక ఇవే కదండి. diabetes ఉన్న వాళ్ళు ఏంటిదంటే మనం తరచుగా చూస్తే ఇన్ఫెక్షన్స్కి ఎక్కువగా లోనవుతారు. ఇప్పుడు నార్మల్గా స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఉంటే, లేకపోతే ఏమైనా మనకి డెంటల్ ఇన్ఫెక్షన్స్ అయినా ఉన్నా కూడా, సో వీళ్ళు ఏంటిది అంటే మనం షుగర్ అనేది చెక్ చేయడం అవసరం వీళ్ళకి. అప్పుడే అంటే వాళ్ళ శరీరం ఫస్ట్ రావడం రావడం ఇన్ఫెక్షన్తో కూడా మనకి ప్రజెంట్ అవ్వచ్చు అనమాట diabetes ఉన్నవాళ్ళు.
ఓకే.
సో వాళ్ళు కూడా డెఫినెట్గా షుగర్ అనేది చెక్ చేసుకోవడం అనేది ఖచ్చితంగా చేయాలండి. సో that అంటే షుగర్ కనుక ఉంటే మన షుగర్ కంట్రోల్ చేసుకుంటే ఆటోమేటికల్గా ఇన్ఫెక్షన్ కూడా కంట్రోల్ అవుతుందండి.
సురేందర్ గారు, diabetes గురించి అలాగే diabetes మనిషి పైన ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనే దాని గురించి ఎంతో అద్భుతంగా, ఎంతో క్లుప్తంగా మాకు వివరించారు. ధన్యవాదాలు సార్.
Thank you అండి. Thank you thank you so much Krishna గారు.